నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం మనం షాద్నగర్ మండలం నందిగాం విలేజ్లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా 102 ఎకరాల్లో ఏదైతే వెంకట్రావు ట్రస్ట్ భూముల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి, భారీగా కోట్ల మేర ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒకప్పుడు ఒక పాఠశాల కోసం ఇచ్చినటువంటి 102 ఎకరాల భూములు కాస్త ఇవాళ చేతులు మారి పెద్ద ఎత్తున బడాబాబులు ఇన్వాల్వ్ అయ్యి దీని వెనకాల పెద్ద ఎత్తున రియల్టర్ల మాఫియా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో వెనకలున్నటువంటి అంటే ఈ ల్యాండ్స్ వెనకలున్నటువంటి పేదల భూములు కూడా ఇవాళ పెద్ద ఎత్తున వాళ్ళకి వెళ్ళే దారి కూడా మూసేసి నిర్దాక్షిణ్యంగా ఇవాళ ఇక్కడ మొత్తం అంతా కూడా రేకులు పెట్టేసినటువంటి పరిస్థితి. అంటే వెళ్ళే బాట కూడా నక్ష బాటను కూడా మూసేసి ఇవాళ అరాచకంగా ఇవాళ స్థానికంగా ఎవరూ మాట్లాడినటువంటి పరిస్థితి కూడా లేదు. ప్రస్తుతం పెద్ద ఎత్తున రైతులకు కూడా పూర్తి స్థాయిలో చెల్లింపులు కూడా ఇంకా జరగలేదు. దాదాపుగా 80% మాత్రమే పేమెంట్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున దీని వ్యవహారం ఇవాళ నందిగాం అట్లాగే షాద్ నగర్లో కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ హాట్ టాపిక్గా మారుతోంది. సో ఇట్లాంటి వ్యవహారంలో వెంకట్రావు ట్రస్ట్ భూముల నేపథ్యంలో ఏం జరుగుతోంది, తెరనకల కథ నడిపిస్తుంది ఎవరు, అసలు ఈ భాగోతం దేనికోసం అంటే ఈ కోట్ల కోట్లు ఈ ల్యాండ్ విలువ పెరిగిపోవడంతో ఇవాళ ప్రధానంగా ఇదే అంశం తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రస్తుతం మనతో పాటు స్థానికంగా ఉండేటువంటి సుమన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అసలు ఈ భూముల వ్యవహారం ఏంటి, మరోవైపు నక్షబాటగా చెప్తున్నటువంటి ఈ బాటని మూసేయడానికి గల కారణం ఏంటి, మొత్తం ఈ రేకులు తాజాగానే 20 రోజుల క్రితమే ఈ రేకులు కూడా మొత్తం అంతా కూడా కాంపౌండ్ వాళ్ళలాగా 102 ఎకరాలకు కూడా మొత్తం అంతా కూడా పెట్టినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం సుమన్ మనతో పాటు ఉన్నారు. అసలు ఏంటి వ్యవహారం కూడా అడుగుదాం. ఏంటి సుమన్ గారి ఈ వ్యవహారం ఏంటి, ఈ వెంకట్రావు ట్రస్ట్ భూములకు సంబంధించినటువంటి అంశం ఏంటి, అసలు ఏంటి అసలు దీని మొత్తం ఓవరాల్గా వ్యవహారం ఏంటి?
దీన్ని చూసుకుంటే సార్ ఇప్పుడు దాదాపు ఒక 150 సంవత్సరాలు కావచ్చు. మా తాతలు తాతల కాడ నుంచి వెంకట్రావు ట్రస్ట్ అని చెప్పి ఉంచిర్రు దీన్ని. వెంకట్రావు ట్రస్ట్. వెంకట్రావు ట్రస్ట్ అంటే దీనికి అప్పట్లో మేము కూడా రైతులు, మా పెదనాన్నలు కొన్నారు ఈ పొలం.
ఒకసారి ఆ పొలం కూడా చూపించు.
ఇది కూడా మేము మా పెదనాన్నలు కొన్నారు ఇది. అప్పట్లో దానికి పేపర్ లేదు, ఏమి లేదు, దానికి పేపర్ అనేది ఏం లేదు. ఖాళీ ఇలా డబ్బులు ఇచ్చి ఏదో మా వాళ్ళు కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఇంట్లో బియ్యం ఇచ్చుకుంటూ అది చేసుకుంటూ పొలాలు ఇచ్చి దున్నుకుంటూ 2 తరాలండి. అంటే మా తాత మా పెదనాన్నలు వీళ్ళందరూ దీంట్లోనే బతికారు. ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ లాస్ట్ 1.5 ఇయర్ కిందట ఈ మన Congress గవర్నమెంట్ రాకముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పాస్బుక్లు ఇష్యూ చేసారు. ఈ పాస్బుక్లు ఇష్యూ చేసిన వ్యవహారం నుంచి మెల్లగా రైతులను మా పొలం ఉంది అని చెప్పి ఎవరో ఆయన పేరు మా తాతది అని చెప్పి మోహన్ ఏదో పేరు వస్తుంది ఆయనది, పేరు కొద్దిగా నాకు ఐడియా వస్తలేదు, ఆయనదని చెప్పి వస్తున్నాడు. అయితే నేనేమన్నంటే సరే ఇది వెంకట్రావు ట్రస్ట్ అని, స్కూల్స్ అని, హాస్పిటల్ అని, అదని, ఇంకోటి ప్రజలకు సంబంధించిందని చెప్పి మా తాతలు చెప్పారు. దీనికి ఎప్పటి వరకు అయితే 2000 వరకు కూడా దీనికి ఎలాంటి పాస్బుక్ లేవు. అప్పటి వరకు ఏం ఫైర్ చేస్తారో ఏమో లోపల ఇక టీఆర్ఎస్ గవర్నమెంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇక టీఆర్ఎస్ ట్రస్ట్ భూములు.
అంటే యాక్చువల్గా ఈ భూములు ట్రస్ట్ భూములేనా?
ట్రస్ట్ భూములు అంటే మాకు కూడా తెలియదు, మా తాత చెప్పాడు. ఒక నాకు అవగాహన అంటే 92 ఈ ఇయర్ నుంచి మనకు అవగాహన పెద్దగా 92 ఈ తండా నుంచి ఇట్లా తండా నుంచి ఈ దారి ఉంది కదండి ఇప్పుడు ఇక్కడ ఒకసారి ఇక్కడ నుంచి తండాకు నడుచుకుంటా పోయాడు, పెద్దకుంట తండా అని చెప్పి పెద్దకుంట తండాకు నడుచుకుంటా పోయేటోళ్ళు.
ఈ దారి. ఇట్లా ఇదే రూట్,
ఇదే రూట్ గుంట పెద్ద అంటే ఇప్పుడు బైపాస్ మనకు పడ్డాక ఒక 10 years 20 ఒక 15 years నుంచి బైపాస్ పడ్డది. అప్పుడు మనకు అట్లా వెళ్ళిపోయేటోళ్ళు. యాక్చువల్గా అయితే నందిగామ వెళ్ళాలంటే ఇట్లనే రావాలంటే ఎడ్ల బండ్లు పోయేటోళ్ళు. మేము పోయినాం ఇక్కడ నుంచి తండాకు, మేము పోయినాం తండాకు, మేము పోయేది నడుచుకుంటూ పోయేది, మా పొలాలు చేసుకుంటాం. ఇక్కడ నుంచి మా పొలాలకు పోయేది. అప్పుడు అది ఆ దారి ఉండి ఇంకొకటి దీని కింద కూడా ఇంకో దారి ఉంటుంది. ఆ దారి బాగాలేకపోతే మన పొలాల పొడి నడుచుకుంటూ పోయేటోళ్ళం. సరే అలానే నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు మనకు దారి ఉంది, పోతున్నాం, చేస్తున్నాం. నేను చెప్పిన అప్పటి కూడా ఇంట్లో నక్ష రోడ్డు ఉందండి, ఇది ఎట్లా ప్యాక్ చేస్తారు, మాకు దారి పోవాల్సి వచ్చింది, తండాకు పోయాల్సినది.
ఏం చెప్పారు మీరు అడిగితే ఏం చెప్పారు?
ఇలా దారి లేదు ఏం లేదండి, ఎవరు చెప్పుకోపోండి, మాకు దారి లేదు ఏం లేదు, ఎవరు అన్నోళ్ళు అట్లా ఇట్లా అని చెప్పి.
మరి మీరు అధికారుల దృష్టికి ఏం తీసుకెళ్లారు ఈ వ్యవహారాన్ని?
తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఈ రేపు అయితే నేను ఒక అధికారంగా లెటర్గా నేను ఎంఆర్ఓ గారికి అయితే నేను రేపు పొద్దున ఇస్తాను. పెద్ద ఎత్తున దీనికోసం చర్చ కూడా చేస్తాను నేను.
అంటే యాక్చువల్గా ఇప్పుడు దారి ఉందని మీరు అంటున్నారు, దారి లేదని వాళ్ళు చెప్తున్నారు. అసలు వాస్తవానికి ఇక్కడ రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం దారి ఉందా లేదా?
దారి లేకపోతే అండి ఇది నక్ష రోడ్డు కదండి, కచ్చా రోడ్ అనేది అయితే రాస్తారు కదండి. నక్ష రోడ్లు అయితే మనకు డాట్ డాట్స్
ఏంటి సర్వే నెంబర్ ఎంత? మీ సర్వే నెంబర్ ఏంటి, దాని సర్వే నెంబర్?
మా 1269 సార్ అండి, వాళ్ళు 1272 70 బై సర్వే నెంబర్లు వస్తాయి. అక్కడ నుంచి మొత్తం ప్యాక్ చేసేది. ఇక్కడ నుంచి కంప్లీట్గా తండాకు వెళ్ళే దారి మొత్తం కంప్లీట్గా ప్యాక్ చేసి పడేసారండి, మొత్తం కంప్లీట్గా ప్యాక్ చేసేసారు. కాకపోతే మనం ఏమన్నామంటే మనకు అవసరం లేదు, మనకు రానికే పోనికే దారి లేదు, మనకు కూడా కింద దారి ప్యాక్ అయిపోయింది, మనకు అవసరం లేదు. ఈ దారి రావాలంటే ఇప్పుడు నేను హెలికాప్టర్ కొనాల్సి వస్తుంది, నాకు అసమవుతుందా, దున్నే పరిస్థితే లేదు. మా వాళ్ళు మా నాన్నలు అందరు చనిపోయి ఉన్నారు సాధారణంగా, అంతా మన పరిస్థితి.
సో ఇప్పుడు ఈ భూములకి మీకు వచ్చేందుకు కూడా దారి లేదు ప్రస్తుతానికి. వెనకాల భూములకు దారి లేవు, తాండాకు పోయే దారి లేదు, మొత్తం ప్యాక్ చేసి పడేశారు.
మొత్తం ప్యాక్ చేసి పడేసిండండి, కంప్లీట్ గా ప్యాక్ చేసి పడేసి. నేను అడిగాను, ఆయన ఎవరు మోహన్ లాలో ఏదో పేరు వస్తుంది ఆయనది, ఆయన అడిగిన నేను కృష్ణమోహన్కి అడిగాను నేను, ఏంటండి మీకు దారి ఉందంటే ఎవడన్నాడు ఎవడన్నాడు అంటుండు. అంటే అదే అధికారంగా ఏం జరిగింది అనేది నేను కూడా Congress పార్టీ భారీ ఎత్తున పనిచేసినాను. వీర్లపల్లి శంకర్ అన్న కోసం నేను చాలా ఎత్తున పనిచేశాను స్టేషన్లో, అన్న కోసం బాగా పని. ఇక అది ఏం జరిగింది అనేది మా ఎమ్మెల్యే గారికి తెలియాలి, మా వరకు అయితే మాకేం తెలియదు ఈ కథ ఏందనేది. ఒకసారి ఆయన దృష్టి కూడా.
కానీ ఏంటి ఇప్పుడు ప్రధానంగా మీరు చేసే డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు మీకు నక్షబాట కావాలా, లేదంటే ఈ భూముల వ్యవహారంలో ఈ భూముల వ్యవహారంలో ఇంకేదన్నా రియల్టర్ మాఫియా లాగా ఇవాళ వాళ్ళు ఏదైనా అరాచకాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఆ రోడ్డు ఎలా
దీని వెనకాల కబ్జా జరిగిందా? అసలు ఏంటి మీ డిమాండ్ ఏంటి?
కబ్జా అనేది నా పొలంలో అయితే నాకంటే రోడ్డు అనేది ఇంపార్టెంట్ కావాలి. ఇప్పుడు ఒక పొలానికి రావాలంటే ఇలా కోట్ల కోట్ల విలువల రోడ్లు, రోడ్డు లేని పొలం ఎవరు కొంటారండి? అవునా కదా? ఇప్పుడు రోడ్డు కావాలి, దానికోసం నేను అడుగుతున్నా, రోడ్డు కావాలి, మెయిన్ రోడ్డు నిప్పిమని మొన్న ఆ రోజు కూడా అడిగిన, రోడ్డు లేదు ఏం లేదు అన్నాడు. రేపు పొద్దున నేను ఎంఆర్ఓ కూడా లెటర్ పెడుతున్నా, ఎంఆర్ఓ కూడా దృష్టికి తీసుకుపోతా, ఎంఆర్ఓతో తీసుకొచ్చి ఆల్రెడీ నడుస్తూనే ఉన్నది. Cm Revanth Reddy గారు ఎఫ్టీఎల్ ఏమున్నా కానీ కూలగొడుతున్నారు, రోడ్లు ఏదున్నా కబ్జా చేయొద్దు అన్నప్పుడు ఆయన కూడా స్టేట్మెంట్ ఇస్తున్నాడు మా Cm Revanth Reddy గారు. కాకపోతే ఆయన దృష్టికి కూడా మీరు తీసుకెళ్లాలని కూడా మేము మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నామండి. ఇంకొక విషయం ఏంటంటే అరాచకం అనేది మరీ దారుణం అండి. ఎట్లా అంటే ఒక రోడ్డును ప్యాక్ చేసిపోవడం అనేది అది నా కళ్ళకు కట్టినట్టు కాదు. ఒక మాట, ఇది మనం గ్రామ పంచాయతీలో పట్టుకున్నా దొరుకుతుంది, నీకు ఎక్కడ నెట్ల కొట్టినా కానీ రోడ్డు అనేది కంప్లీట్గా ఉంటుంది. రోడ్డును వదిలేసుకొని నువ్వు వేసుకో, నేను కాదనట్లేను, కానీ రోడ్డునే ప్యాక్ చేసి ముందరకు తీసుకుపోయారు అనేది ఇది ఎంత దౌర్భాగ్యం అనేది చెప్పనీకి వస్తలేదండి. ఎవరికి ఎంత దొరికితే అంత, ఊరికి 5 లక్షలు, ఊరికి 10 లక్షలు. యాక్చువల్గా ఒక్కొక్క రైతుకు నష్టపోయిన బెదిరించి తీసుకోరు. ఎందుకంటే రైతులను వాళ్ళకేం తెలియదు. ఇప్పుడు మేము వ్యవసాయం చేసుకుంటాం, వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఈడ పైన ఏం చేసేది, అరే వెంకట్రావు ట్రస్ట్ ఇది మనకు ఒక పేపర్ లేకపోయా, వాళ్ళకు కబ్జా లేకపోయా, ఏం లేక ఖాళీ. ఏంటంటే 150 సంవత్సరాల నుంచి ఈ సంస్థ అనేది ఎవరో ఇచ్చారు. ఒక నరసింహులు అని చెప్పి, తెలుగు నరసింహులు అని చెప్పి ఆయనకు ఒకరు అప్పచెప్తే ఆయన కంప్లీట్గా ఏమైందంటే అందరికీ ఏదో 10 5 ఇచ్చినప్పుడు ఆయనకు చూసుకో అని చెప్తే ఆయనకి ఇచ్చేసారు. ఇప్పుడు 6 ఎకరాల ల్యాండ్ మా పెదనాన్నది ఇది. ఇప్పుడు ఇది ఉన్నది 6 ఎకరాల దీని లోపల.
దీని లోపల ఉన్నది.
వాళ్ళకు వీళ్ళకేమో 10 లక్షలు ఇచ్చారు, అవతలకేమో 5 లక్షలు ఇచ్చారు, ఇంకోనికి 2 లక్షలు, ఇట్లా ఇట్లా బెండ్ అయితే అట్లాగా బెదిరించి. అంటే నేనేమంటున్నా అంటే ఇంత అరాచకము, రైతులను మోసం చేసి ఇంత తీసుకొని ఆల్రెడీ రోడ్డును కబ్జా చేసుకున్నారు, ఇక్కడ ఏం చేసుకున్నారు, మేము చేసుకుంటాం. ఈ లోకల్ అనేది కొంచెం ఆలోచన చేయాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే మాకు రోడ్డు మెయిన్ కావాల్సింది. ఈ రోడ్డు అనేది కంప్లీట్గా జర మీరు ఇప్పించాలని మీ ఛానల్ ద్వారా.
సో ఇది చెప్తుంది అంటే రోడ్డు లేదు, రోడ్డును బలవంతంగా మూసేశారు. మరోవైపు రైతులను కూడా ఒక నికరంగా ఒక రేటు లేకుండా ఇష్టానుసారంగా, అంటే 2 ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి ఒక రేటు, 3 ఎకరాలు 6 ఎకరాలు ఉన్న వాళ్ళకి అంటే ఒక నిబద్ధత లేకుండా, ఒక ప్రణాళికాబద్ధం లేకుండా పూర్తి స్థాయిలో ఇష్టానుసారంగా ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా చేసి ఇవాళ పెద్ద ఎత్తున రైతులను కూడా నట్టేట ముంచారు, రైతులను కూడా పొట్ట కొట్టారు అనేది ప్రధాన ఆరోపణ. మరోవైపు స్పష్టంగా చూసుకోవచ్చు, దాదాపుగా 102 ఎకరాల ఈ ల్యాండ్ వ్యవహారంలో పెద్ద ఎత్తున బడాబాబులు ఇన్వాల్వ్ అయ్యారు. అందుకనే ఇవాళ బెదిరించి భయపెట్టి ఇవాళ పేదల రైతులు ఇవాళ వాళ్ళు సాగు చేసుకుంటున్నటువంటి భూములు కాస్త వెంకట్రావు ట్రస్ట్ పేరుతో మా భూములంటూ కూడా వాటిని వాళ్ళ వైపు నుంచి లాక్కొని ఒక 20 రోజుల క్రితమే తాజాగా వేసినటువంటి ఈ మొత్తం రేకులను మొత్తం పెట్టి ఒక బౌండరీ లాగా సెట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఏ ఒక్కరు కూడా లోపలికి వెళ్లకుండా బీహారీ నుంచి లేకుంటే నార్త్ ఇండియన్స్ నుంచి కొంతమంది చుట్టూతా 102 ఎకరాల్లో కూడా సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఎప్పుడో 150 ఏళ్ళ క్రితం ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ ఇవాళ రైతులు కొన్ని ఏళ్ళుగా దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళ వైపు నుంచి ఇవాళ నిర్దాక్షిణ్యంగా వెంకట్రావు లాంటి ట్రస్ట్ పేరుతో ఒక గద్దలాగా వాళ్ళ నోటికాడు ఉన్నటువంటి కూడుని ఇవాళ లాక్కెళ్ళినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ ల్యాండ్ బాగోతాల వెనుక ఏం జరుగుతుందో కూడా ఖచ్చితంగా నిగ్గుదేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే స్థానికుల డిమాండ్ మేరకు ఇక్కడ నక్ష బాటను కూడా ఆ దారి ఇడిచేలాగా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.